Hi, hello, welcome, welcome back to my channel Canada lo Vani. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీకందరికీ అయితే ఈ వీడియోలో మేము మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకున్నాము అని అయితే చూపించబోతున్నాను. మీకందరికీ అయితే ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇదే బ్యాక్గ్రౌండ్. దేవుణ్ణి అయితే నేను అమ్మవారిని ఇక్కడ పెడుతున్నాను.
మా దేవుడు ఇప్పటికీ ఇలా రెడీ అయ్యాడు. మేమైతే పొద్దున్నుంచి లేచి అన్నీ చేసుకొని ఇప్పుడే దేవుణ్ణి అలంకరించడం అయితే స్టార్ట్ చేసాము. చీర కట్టాము, కొబ్బరికాయ అవి పెట్టాము, నగలన్నీ వేసాము దేవుడికి. ఇప్పుడు పూలు కడుతున్నాను, పూలు కూడా పెట్టాలి ఇంకా.
నాకైతే ఇవాళ చాలా టైం పట్టింది డెకరేషన్కి, పిండి వంటలు రెడీ చేయడానికి. నేనైతే అమ్మవారికి 5 రకాల ప్రసాదాలు అయితే రెడీ చేశాను. అవి ఏంటివంటే పులిహోర, దద్దోజనం, పొంగలి, బూరెలు, మినపగారెలు అయితే రెడీ చేశాను. ఇప్పుడైతే మొత్తం దీపాలు, వాటికి అక్షింతలు రెడీ చేసుకుంటున్నాను. మొత్తం అయితే పెట్టేశాను. ఆల్మోస్ట్ డెకరేషన్స్ అన్నీ అయిపోయాయి. పిండి వంటలన్నీ పెట్టేశాను. ఇంకా ఫైనల్ పూజ అయితే మనం ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. అంతేకాకుండా ఇంకా కొన్ని చిన్న చిన్నవి అయితే రెడీ చేసుకుంటున్నాను. అక్షింతలు కలుపుకోవడం అలాంటివి అయితే. అండ్ ముత్తైదులు కావాల్సిన తాంబూలం అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. దేవుడి దగ్గర పండ్లు, అమ్మవారికి పూలు, చీర, జాకెట్టు, ప్రసాదాలు అన్నీ కూడా రెడీ అయిపోయాయి. అన్నీ కూడా పెట్టేశాను దేవుడి దగ్గర. ఇంకా మనము పూజ అయితే స్టార్ట్ చేసుకోవాలి. నేనైతే ఒక వీడియో పెట్టుకున్నాను పూజ ఎలా చేయడం అనేది. ఆ వీడియోని చూసి అయితే నేను ఇప్పుడు పూజ అయితే స్టార్ట్ చేయబోతున్నాను. అందుకే మధ్యలో లేకూడదని అన్నీ అయితే చిన్న చిన్నవి కూడా రెడీ చేసేసుకుంటున్నాను. మళ్ళీ మళ్ళీ లేకూడదు పూజ మధ్యలో అని. ఇప్పుడైతే ఇక దీపాలు వెలిగించేసుకొని పూజ అయితే స్టార్ట్ చేసేసుకుంటాం.
ఆల్రెడీ అవన్నీ అయిపోయింది.
ఇది అందుకే పెట్టింది.
చెప్పలేదు.
ఓకేనా?
కేశవాయ నమః.
ఆమె తాగింది, మీరెందుకు వేస్తాను ఆడేస్తాను. ఆమె తాగింది.
ఓం లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః తేషామిందీవరశ్యామో హృదయస్థో జనార్దనః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. కొంచెం కొంచెం అక్షతలు పూజ చేయండి వినాయకుడి మీద. ఏ పూజ అయినా సరే ఈ మూడు వేలతోనే చేయాలి. చూపుడు వేలు కానీ చిటికెన వేలు కానీ ఏ పూజకి పని చేయదు. కాబట్టి పుష్పాలతో పూజ చేసినా అక్షతలతో పూజ చేసినా ఈ మూడు వేలతోనే పూజ చేస్తూ ఉండండి. ఈసారి గణపతికి పూజ చేస్తూ ఉండండి.
అన్ని వెళ్ళిపెట్టు.
శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః. ఓం ఉమామహేశ్వరాభ్యాం నమః.
Only thumb and those.
ఓం వాణీ హిరణ్యగర్భాభ్యాం నమః.
No.
ఓం శచీ పురందరాభ్యాం నమః. ఓం అరుంధతి వశిష్ఠాభ్యాం నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. సర్వేభ్యో మహాజనేభ్యో నమః. అయం ముహూర్త శుభముహూర్తో అస్తు. ప్రాణానాయమ్య అక్షతలు గణపతి పక్కన వేసి గణపతి మావాహయామి స్థాపయామి పూజయామి. ఆ పుష్పాన్ని అలా వేసేసేయండి. రెండు నక్షత్రం వేయండి గణపతి మీద. స్థిరో భవ వరదో భవ స్థాపితో భవ యజమాన్యస్య ఇష్టకామ్యార్థ ఫలసిద్ధితో భవ స్థిరాసనం కురు. ధ్యానం. మళ్ళా ఒక పుష్పం వచ్చి నమస్కారం చేయండి. ఓం గణానాం త్వా గణపతి గుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః సేదసాదనం. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. ధ్యాయామి. వేసేసేయండి. అలాగా తేనె, నెయ్యి, పంచదార కలిపినటువంటి పంచామృతాలు. ఈ పంచామృతాలు సిద్ధం చేసుకున్న తర్వాత ఈ పంచామృతాలు కూడా గణపతి మీద చల్లండి ఒక ఆకు ముంచి. ఓం ఆప్యాయస్వ సమేతతే విశ్వత సోమ వృష్ణయం భవావాజస్య సంగతే దధిక్రావన్నో అకారుషం జిష్ణోరస్వస్య వాజినః సురభినాముకాకరత్ ప్రణ ఆయోగం శతారుషతు శుక్రమసి జ్యోతిరసి తేజోసి దేవోవస్సవితో పునః తచ్చిత్రేణ పవిత్రేణ వసో సూర్యస్య రశ్మిభిః మధుమాతా అర్దాయతే మధుక్షరంతి సింధవః మాధ్వేర్న సంతోషధీః మధునక్తముతోష మధువత్పాద్యవగం రజః మధుద్యోనస్త. ఓం వనస్పత్యుర్భవైర్దివ్యైర్నానాగంధైః సుసంయుతః ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. ధూపమాగ్రాపయామి. చూపించండి. అలా మూడు సార్లు తిప్పి చూపించి తర్వాత ఎడమ చేత్తో పట్టుకుని కుడి చేత్తో ఇలా చూపించండి. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి. ఇలా చేసేయండి. సమర్పయామి. నైవేద్యం. ఇందాక బెల్లం ముక్కలు తీసుకోమన్నాను కదా, ఆ బెల్లం ముక్కలు గణపతి దగ్గర పెట్టి రెండు అరటిపళ్ళు కూడా పెట్టి ఆ అరటిపళ్ళ మీద ఆ బెల్లం ముక్కల మీద కూడా నీళ్లు చల్లండి.
నీళ్ళు చల్లండి. ఓం ప్రోక్ష్య పరిహిత్య పునరేకాక్ష పునరేకాక్ష పునరేకాక్షాయ నమః. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. అవసరార్థం గుడోపహార సహిత కదలీపలే నివేదయామి. 5 సార్లు చూపించండి అలాగా. ఓ పుష్పం తీసుకుని 5 సార్లు చూపించండి అలాగా. ఉత్త చేత్తో చూపించకూడదు, పుష్పం తీసుకుని చూపించాలి. ఓం ప్రథమ రూపాయ నమః. ఓం ద్వితీయ రూపాయ నమః. ఓం తృతీయ రూపాయ నమః. ఓం చతుర్థ రూపాయ నమః. ఓం పంచమ రూపాయ నమః. హస్తో ప్రక్షాళయ. మళ్ళీ రెండు నీళ్ళు అలా వదిలిపెట్టండి. హస్తో ప్రక్షాళయామి. పుష్పంతో ఇలా చూపించి అలా వదిలిపెట్టేయండి. హస్తో ప్రక్షాళయామి అలా వదిలిపెడుతున్నాడు. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి. తాంబూలం. ఈసారి 3 తమలపాకులు, 2 పాకు చెక్కలు, ఒక చిల్లర పైసా తాంబూలంలో పెట్టి ఆ తాంబూలాన్ని గణపతి దగ్గర పెట్టేసేయండి. ఇలా పెట్టేసేయండి. ఓం భోగే పరైశ్చ కర్పూరేర్ నాగమల్లి దళైర్యుతం ముక్తా చూర్ణేన సంయుక్త
ఇక్కడ మిగిలినవి ఉన్నాయి ఏడ చేత పక్కలో.
లక్ష్మీరాష్ట్రస్యయా ప్రియతయా మానసగుం ప్రజాపతి సమస్త శ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు. నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమని సమర్పయామి. నీళ్ళు చుమ్మ చల్లి కళ్ళకద్దుకోండి అందరూ కూడా. హర ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన శ్రీ శోభకృత్తనామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ శ్రావణ మాసే శుక్లపక్షే. ఇక్కడ ఇందాక చెప్పినట్టుగా మీ తిథి ఏదైతే ఉందో ఆ రోజు పంచాంగంలో కానీ క్యాలెండర్లో కానీ మీరు వరలక్ష్మి వ్రతం చేసుకునే రోజు ఆ తిథి చెప్పుకోండి. అలాగే భృగువాసరే అని చెప్పుకోండి. భృగువాసరే శుభ నక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయ శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః గోత్రః. మీ గోత్రాల పేర్లు చెప్పుకోండి. ఇక్కడ గోత్రం తమస్పాల్ గోత్రోద్భవస్య శ్రీనివాసరెడ్డి నామధేయస్య ధర్మపత్ని సమేతస్య తమస్పాల్ గోత్రోద్భవతి శ్రీదేవి నామధేవత్యాః తమస్పాల్ గోత్రోద్భవస్య సరయు శ్రీజా నామధేయస్య తమస్పాల్ గోత్రస్య ఆశ్రిత నామధేయస్య సకుటుంబస్య.
మీ పేరు పాలవల్లి గోత్రం, మీ పేరు చెప్పుకోవా?
మీరు కూడా మీ గోత్రాల పేర్లు చెప్పుకున్న తర్వాత మీ కుటుంబంలో ఉండే యొక్క అందరి యొక్క గోత్రాల పేర్లు చెప్పుకోండి. చెప్పుకున్న తర్వాత నేను చెప్పినటువంటి ఈ సంకల్పాన్ని చెప్పుకోండి. మీరు కూడా చెప్పండి. మమ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ గృహే ధనధాన్య వస్త్రరత్న కాంచనాది సకల సంపత్ ప్రాప్త్యర్థం గోమహిష్యాది పశుబాహుళ్య సిద్ధ్యర్థం అశ్వాది సకల వాహన సిద్ధ్యర్థం మతు సమీపవర్తి జనానుకూల్య సిద్ధ్యర్థం మమ గృహే అష్టలక్ష్మి స్థిరనివాస యోగ్యత సిద్ధ్యర్థం మమ మనోభీష్ట ఫల సిద్ధ్యర్థం.
స్థైర్య, ధైర్య, విజయ, అభయ, ఆయు, ఆరోగ్య, ఐశ్వర్య, అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల
ఇక్కడ మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే కనుక ఆ కోరిక తీరాలి అని కూడా మనసులో సంకల్పం చేసుకోండి. వరలక్ష్మి అమ్మవారిని ఆ రకంగా కోరుకోండి. సిద్ధ్యర్థం అనేన అస్మిన్ దివసే వరలక్ష్మీదేవత సంపూర్ణ అనుగ్రహత సిద్ధ్యర్థం వరలక్ష్మి వ్రతాఖ్యం కరిష్యే. నీళ్ళు ముట్టుకోవడం వెంటనే. కంబుకంఠ్యే నమః కంఠం పూజయామి. ఓం సుముఖాయ నమః ముఖం పూజయామి. ఓం సునేత్రాయ నమః నేత్రే పూజయామి. ఓం రమాయై నమః కర్ణౌ పూజయామి. ఓం కమలాయై నమః శిరః పూజయామి. శ్రీ వరలక్ష్మీదేవ్యై నమః సర్వాలింగాన్ని పూజయామి. ఈసారి పుష్పాలు అలాగే కుంకుమ కూడా పూజ చేస్తూ ఉండండి. ఓం ప్రకృత్యై నమః ఓం ఓం అనుకుంటూ పూజ చేస్తూ ఉండండి. లేదా ఓం లక్ష్మీదేవి నమః అంటే పూజ చేస్తూ ఉండండి. లేదా ఓం వరలక్ష్మీదేవి నమః అనుకుంటూ సరే పూజ చేస్తూ ఉండండి. ఓం ప్రకృత్యై నమః, ఓం వికృత్యై నమః, ఓం విద్యాయై నమః, ఓం సర్వభూతహితప్రదాయై నమః, ఓం శ్రద్ధాయై నమః, ఓం విభూత్యై నమః, ఓం సురభ్యై నమః, ఓం పరమాత్మికాయై నమః, ఓం వాచే నమః, ఓం పద్మాలయాయై నమః, ఓం పద్మాయై నమః, ఓం శుచయై నమః, ఓం స్వాహాయై నమః, ఓం స్వధాయై నమః, ఓం సుధాయై నమః, ఓం ధన్యాయై నమః, ఓం హిరణ్మయ్యై నమః, ఓం లక్ష్మ్యై నమః, ఓం నిత్యపుష్టాయై నమః, ఓం విభావర్త్యై నమః, ఓం ఆదిత్యై నమః, ఓం దిత్యై నమః, ఓం దీప్తాయై నమః, ఓం వసుధాయై నమః, ఓం వసుధారణ్యై నమః, ఓం కమలాయై నమః, ఓం కాంతాయై నమః, ఓం కామాక్ష్యై నమః, ఓం క్రోధ సంభవాయై నమః, ఓం అనుగ్రహప్రదాయై నమః, ఓం బుద్ధయై నమః, ఓం అనఘాయై నమః, ఓం హరివల్లభాయై నమః, ఓం అశోకాయై నమః, ఓం అమృతాయై నమః, ఓం దీప్తాయై నమః, ఓం లోకశోక వినాశిన్యై నమః, ఓం ధర్మ నిలయాయై నమః, ఓం కరుణాయై నమః, ఓం లోకమాత్రే నమః, ఓం పద్మప్రియాయై నమః, ఓం పద్మప్రియాయై నమః, ఓం పద్మహస్తాయై నమః, ఓం పద్మాక్ష్యై నమః, ఓం పద్మసుందర్యై నమః, ఓం పద్మోద్భవాయై నమః, ఓం పద్మముఖ్యై నమః, ఓం పద్మనాభప్రియాయై నమః, ఓం రమాయై నమః, ఓం పద్మమాలాధరాయై నమః, ఓం దేవ్యై నమః, ఓం పద్మిన్యై నమః, ఓం పద్మగంధిన్యై.
నమః. ఓం పుణ్యగంధాయై నమః. ఓం సుప్రసన్నాయై నమః. ఓం ప్రసాదాభిముఖ్యై నమః. ఓం ప్రభాయై నమః. ఓం చంద్రవదనాయై నమః. ఓం చంద్రాయై నమః. ఓం చంద్ర సహోదర్యై నమః. ఓం చతుర్భుజాయై నమః. ఓం చంద్రరూపాయై నమః. ఓం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. శ్రీ వరలక్ష్మీ పరాంబికాదేవ్యై నమో నమః. సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం. సారి పిండి వంటలు అలాగే పళ్ళు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అమ్మవారి దగ్గర పెట్టుకుని చక్కగా ఆ నైవేద్యాన్ని చూపించండి. నైవేద్యానికి కొబ్బరికాయ కొట్టండి. కొట్టండి అమ్మా.
In the floor.
Very good.
You could have put the apple there thingy.
ఈసారి కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఏదైతే పిండి వంటలు ఉన్నాయో ఆ పిండి వంటలు కూడా అమ్మవారి దగ్గర పెట్టుకోండి. అలాగే ఏదైతే పళ్ళు తెచ్చారో పళ్ళు, మిగతా నైవేద్యానికి సంబంధించిన సామాగ్రి అంతా కూడా ఎదురుగా పెట్టుకుని వాటి మీద నీళ్లు చల్లండి.
You put it here.
ఓం ప్రోక్ష్యా పరిషిక్ష్య ఆర్ద్రాం యఃకరణీం యష్టిం
సైడ్కి పెట్టేదా పెట్టాలి?
సైడ్లో పెట్టు.
పింగళాం పద్మమాలినీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. శ్రీ వరలక్ష్మీ పరాంబికాదేవ్యై నమో నమః.
అది ఇటువైపు, ఇది అటువైపు.
అవసరానంతరం చిత్రాన్న సహిత కదలీ ఫల సహిత నారికేళ సహిత బహుబీజ ఫల సహిత దాడిమి ఫల సహిత కాశ్మీర్ ఫలాన్ని నివేదయామి. 5 సార్లు పుష్పం తీసుకుని అలా చూపించండి. ఓం ప్రథమ రూపాయ నమః. ఓం ద్వితీయ రూపాయ నమః. ఓం తృతీయ రూపాయ నమః. ఓం చతుర్థ రూపాయ నమః. ఓం పంచమ రూపాయ నమః. హస్తో ప్రక్షాళయామి. రెండు చేతులు అలా వదిలిపెట్టండి. హస్తో ప్రక్షాళయామి.
Water, Mom. They're showing the food.
రెండు చుక్కలు అలా వదిలిపెట్టండి. చూపించి అమ్మవారికి.
ఫుడ్కా?
హస్తో ప్రక్షాళయామి. పాదో ప్రక్షాళయామి. 3 సార్లు హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి. శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
Now they put in water on food. Water on food.
తాంబూలం మళ్ళా 3 తమలపాకులు, 2 పోక చెక్కలు, ఒక చిల్లర పైసా తీసుకుని తాంబూలం అమ్మవారి దగ్గర పెట్టి ఓం తాం ఆవహ జాతవేదో
ఆగు
ఎక్కడ పెట్టేసి
లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం ప్రభూతం గావో దాస్యోశ్వాన్ విందేయం పురుషానహం.
Fishing over there. Fishing You heard that?
Shri వరలక్ష్మీపురాంబికాదేవ్యై నమో నమః. తాంబూలం సమర్పయామి. నీరాజనం. ఈసారి హారతి కర్పూరం వెలిగించండి. గంట వాయించండి. ఓం రాజంచ విరాజంచాభిశ్రీర్యాతనో గృహే లక్ష్మీరాష్ట్రస్య యా ముఖ్యేతయా వాసకం సృజామసి. సంతత శ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు. నిత్యశ్రీ.
నిత్యమంగళాని భవంతు. ఒక నేల జల్లి కళ్ళకద్దుకోండి. హర హర నమః పార్వతీ పతయే హర హర మహాదేవ. శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. శ్రీ వరలక్ష్మీ పరాంబికాదేవ్యై నమో నమః. సువర్ణ దివ్య మంత్ర పుష్పం సమర్పయామి. అమ్మవారి దగ్గర వేసేసేయండి. ఒకసారి అక్షతలు తీసుకుని పీట వెనకాలకి వెళ్ళి 3 సార్లు ప్రదక్షిణాలు చేయండి. ఓం యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి.
పూజ అయితే అయిపోయిందండి. చాలా బాగా జరిగింది పూజ. అందరూ వచ్చారు, ముత్తైదువులందరికీ తాంబూలం ఇవ్వడం జరిగింది. నాకైతే చాలా హ్యాపీగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. అమ్మవారి పూజ అయితే చాలా బాగా జరిగింది.
एक हाथ धरूंगा ऐसा हाथ अलग। हाँ।
ఇప్పుడైతే నైట్ అయిపోయింది, ఇంకా పడుకోవాలి కాబట్టి ఇంకా ఇక్కడ నేను అమ్మవారికి హారతి ఇచ్చేసి, కర్పూర హారతి, అమ్మవారిని కొద్దిగా కదిలించి అయితే రేపటికి అమ్మవారిని తీయాలి కాబట్టి ఇప్పుడైతే నేను కొద్దిగా హారతి ఇచ్చి అమ్మవారిని కదిలించబోతున్నాను.
వెనక్కి.
అది ఉండేటప్పుడే
ముందుకు వచ్చే పక్కకు పోయినావు ఎందుకు? ముందు నుంచి ఇట్లా
Shaky, shaky.
Yes, shake, shake, shake.
దండం పెట్టుకొని
Let's chill now. Lots of contemplating to choose it.
ముందుకు జరుపు, ముందుకు జరుపు.
మొత్తం పెడతానా?
ఉన్న స్థానం నుంచి జరగాలి ముందు.
రావట్లే, చాలా గట్టిగా ఉంది.
మెల్లగా అను పైకి.
The thing is filled with lots of cups of rice.
అంతే
ఈమె కూడా ఇట్లా
అంతే. అవన్నీ వదిలే, అవన్నీ వదిలే.
ఎక్కువగా ఉంది కదా అమ్మవారు.
Just shaky, shaky.
పూజ అయితే చాలా బాగా చేసుకున్నాము.
Shaky, shaky dance.
కొంచెం ఎక్కువసేపు అయినా సరే కూర్చొని ఓపికగా చేసుకొని పూజ బాగా జరిగింది.
ఈ పార్టే రెండు.
వచ్చిన ముత్తైదువులకందరికీ నేను తాంబూలం అయితే ఇచ్చేసాను. తర్వాత మేము అందరం కూడా భోజనాలు చేయడం జరిగింది. ఇవాల్టి పూజ అయితే చాలా బాగా జరిగింది. నాకు చాలా ఆనందంగా ఉంది. చాలా బాగా చేసుకున్నాము. మీకు అందరికీ అయితే ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. Don't forget to like, share, subscribe. Thank you. మీకు అందరికీ కూడా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు.